అప్పుడు అప్పుడు నాకు రేట్ వచ్చింది. నా పొలము అమ్ము అమ్ముకోవడం జరిగింది. దానివల్ల నాకు కొంత డబ్బు సమకూరింది. ఆ డబ్బును కొంత భాగం అమ్మవారికి మొదలే మొక్కుకున్నాను. ఆ అమ్మవారికి వెండి కిరీటం చేయిస్తానని, దుర్గా భవాని అమ్మవారికి, మందమర్రిలోని దుర్గా భవాని అమ్మవారికి చేయిస్తానని మొక్కుకున్నాను.
ఇప్పుడు తీసుకొచ్చిండ్రా మరి మీరు? ఇప్పుడు తీసుకొచ్చారా?
ఇప్పుడు అంతకుముందే తీసుకొచ్చాము.
లేదు, అప్పుడే రెండు మూడు సంవత్సరాలు అవుతుంది.
అప్పుడు ఇచ్చేసిండ్రా?
ఆ, ఇచ్చేసిన.
జై దుర్గామాత. దుర్గమ్మ టెంపుల్ మందమర్రిలో సిఐఎస్ఎఫ్ కాలనీ దగ్గరలో పోస్ట్ ఆఫీస్ ఎదురుగా ఉన్న లైన్లో ఈ టెంపుల్ ఉంది. జై దుర్గామాత. జై దుర్గమ్మ తల్లి. నిజానికి నాకు ఎంతో అదృష్టం ఉండడం వలన నేను ఈ టెంపుల్ని మీకు చూపెట్టగలుగుతున్నా. అది నా అదృష్టం. ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు నా మీద ఉన్నాయి కాబట్టే నేను టైంకు ఇంత అన్నం తినగలుగుతున్నా. అదేవిధంగా మీ అందరు కూడా ఈ దేవుని టెంపుల్ను చూపెట్ట చూపెట్టగలుగుతున్నా. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు ఇక్కడికి భక్తులు వచ్చారు, వాళ్ళను అడిగి తెలుసుకుందాం పూర్తి వివరాలు. అంటే వాళ్ళు ఏదో కోరికలు కోరి ఉంటారు, అవి తీరి మళ్ళీ వస్తారు. ఇంకా ఏ విధంగా అనిపించింది ఈ టెంపుల్ కానీ వివరాలు మనం అడిగి తెలుసుకుందాం. ఉంటా చూడండి. ఇక దుర్గమ్మ త్రిశూలము, దుర్గాదేవి పాదాలు.
ఒక్క నిమిషం,
భక్తులు ఇక్కడికి వచ్చిండ్రు, వాళ్ళని అడిగి మనము కొంత సమాచారం తెలుసుకుందాం.
ఒక్క నిమిషం.
ఆ దుర్గమ్మ అమ్మ గురించి మనం తెలుసుకుందాం.
ఓం శ్రీ మాతే నమః. ఓం నమ శివాయ.
రామ్మా, ఉండాలి పక్కకి ఉండు.
శివ శివగురువే నమో నమః. ఓం మహాగణాధిపతి నమో నమః. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జయహేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననామహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతపాశ్మయే. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. గాయత్రి జై గణేశ, జై దుర్గమ్మ.
ఓకే, జై గణేశాయ నమః, జై దుర్గమ్మ తల్లి. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు? ఈ మన మందమరేనా మీది?
మాది మం మందమర్రి.
మందమర్రి మంచిర్యాలకి వెళ్ళిపోయి అక్కడ ఉంటాను.
చెప్పండి అమ్మా,
ఆ దుర్గా భవానీ ఆ పార్వతీ పరమేశ్వరుల దయ వల్ల మేము మందమర్రిలో కనీసం ఒక అరవై సంవత్సరాలు మా తండ్రి గారు నేను అరవై అరవై ఐదు సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల దాకా మందమర్రిలో జీవించాము. ఆ తల్లి దయ వల్ల మందమర్రిలోని దుర్గా భవానీ అమ్మవారు చాలా పవిత్రమైన తల్లి, చాలా మహా మహిమలు గల తల్లి. అడగకముందే అన్ని కోరికలు కలలో నచ్చి నెరవేరుస్తారని ప్రజలందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఆ తల్లి
అసలు ఏం జరిగింది? అసలు ఏం జరిగింది మీకు? మీ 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 విషయంలో, మీ జీవితంలో ఒక అద్భుతమైన సంఘటన ఏం జరిగింది? ఆ దుర్గమ్మ తల్లి ఏం చేసింది?
మాకు మాకు చాలా కష్టంలో ఉంటుంది ఉంటే ఆ తల్లి మమ్మల్ని కడతీర్చింది. నాకు పొలం అగ్రికల్చర్ పొలం ఉండే, ఆ పొలం అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు అప్పుడు నాకు రేట్ వచ్చింది. నా పొలము అమ్ము అమ్ముకోవడం జరిగింది. దానివల్ల నాకు కొంత డబ్బు సమకూరింది. ఆ డబ్బును కొంత భాగం అమ్మవారికి మొదలే మొక్కుకున్నాను. ఆ అమ్మవారికి వెండి కిరీటం చేయిస్తానని, దుర్గాభవాని అమ్మవారికి, మందమర్రిలోని దుర్గాభవాని అమ్మవారికి చేయిస్తానని మొక్కుకున్నాను.
ఇప్పుడు తీసుకొచ్చిండ్రా మరి మీరు? ఇప్పుడు తీసుకొచ్చారా?
ఇప్పుడు అంతకుముందే తీసుకొచ్చాము,
లేదు, అప్పుడే రెండు మూడు సంవత్సరాలు అయిపోయింది.
అప్పుడు ఇచ్చేసిండ్రా దుర్గమ్మకి?
ఆ, ఇచ్చేసిన అమ్మవారు అప్పచెప్పినాం,
అప్పయిపోయినరా?
అప్ప చెప్పినాం.
మీ మొక్కు తీర్చుకున్నారు.
కానీ సాక్షి గణపతికి పెట్టిండు.
ఆ, తీర్చుకున్నాం. ఎట్లా అయితే ఉంది కానీ అమ్మవారికి అయితే అప్పచెప్పినాం,
సాక్షి గణ అది లూజ్ ఉన్నదని సాక్షి గణపతికి పెట్టారు.
ఓకే ఓకే, కరెక్టే కరెక్టా.
అప్పచెప్పిండు అమ్మవారు.
చెప్పమ్మా, ఇంకా మీకు ఏ విధంగా?
మా ఇరవై ఒక్క ప్లాట్లు మంచిర్యాలలోని ఇరవై ఒక్క ప్లాట్లు కబ్జా గురైనాయి. తల్లిదండ్రులారా, మా ప్లాట్లు మాకు అందరి కొందరు కబ్జా చేశారు. అవి మాయ మాకు వచ్చిన వచ్చేటట్టు చూడ చూడాలి తల్లి. మళ్ళీ ఇరవై ఒక్క తులాలు వెండి నేను చేయించే అమ్మవారు నేను అమ్మవారికి బహుకరిస్తాను.
మా ప్లాటు కబ్జా చేసిర్రు ఒకటి మంచిర్యాలలో, అందరు ఇరవై ఒక్క మంది అట్లా.
అందరి మనస్ఫూర్తిగా మొక్కుచున్నాము.
దాని గురించే ఇప్పుడు తిరగలేక నిలబడుతున్నాం మేము. మా ప్లాట్ గురించి, ఆ ప్లాట్ గురించే మేము చాలా బాధపడుతున్నాం
ఇక దుర్గమ్మ తల్లి మీద భారం వేసారు, అమ్మ చూసుకుంటుంది ఇక.
ఆమె అప్పుడు అమ్మ చెప్పింది, ఆమె తీసుకొచ్చింది.
ఇప్పుడు. ఆ ప్లాట్ గురించి మా అల్లునికి మాకు గొడవలు అవుతున్నాయి బాగా.
ఇలా కష్టపడ్డాం,
అయినా నేను తిరగా అంటాండు, మీరు అట్లాంటి ప్లాట్ ఎందుకు కొన్నారు, మేము తిరగమంటాడు.
బాగా భయభ్రాంతులకు గురవుతాను, టెన్షన్స్ భయం ఇదవుతాను.
సరే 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 అయితే అంతా దుర్గమ్మ తల్లి చూసుకుంటుంది, అంతా ఆమె నేనే ఆమె మీద భారం వేసి మీరు నిశ్చింతంగా ఉండండి. సంతోషం. జై దుర్గామాత, జై దుర్గాదేవి. దుర్గమ్మ టెంపుల్ మందమర్రి మార్కెట్లో సిఐఎస్ఎఫ్ కాలనీ దగ్గరలో పోస్ట్ ఆఫీస్ ముందు లైన్లో ఈ టెంపుల్ ఉంది. మీరు కూడా ఆ దుర్గమ్మ తల్లిని దర్శించుకొని అమ్మ కృపకు పాత్రలు కాగలరని నేను కోరుకుంటున్నాను. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. అదేవిధంగా ప్రత్యేకంగా షార్ట్ ఫిల్మ్స్ కోసం మందమర్రి సినిమా ఈ ఛానల్లో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రం వస్తాయి. చూడండి, ఆశీర్వదించండి. ఉంటా మీ కాసిపేట స్వామి. మందమర్రిలో ఉంటా. నా ఇంటి పేరు కాసిపేట, నా పేరు స్వామి, సో కాసిపేట స్వామి.